వదిలేండి.
నేను కనబడుతున్నానా? ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి మారుతీ Swift Dzire V D I silver colour manual diesel two thousand eighteen February manufacturing, May June registration, రెండు వేల ముప్పై మూడు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కావాలి. ఇంకో ఇరవై వేలు తిరిగేదాకా టైమింగ్ చైన్ పనిచేస్తుంది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నేను చూడలే, ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఇరవై ఐదు సారీ మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఇన్స్పెక్టర్ మారుతీ Swift Dzire V D I silver colour రెండు వేల పద్దెనిమిది రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. బానెట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, కానీ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్ ఇగో ఇక్కడ ఈ మూలకు డ్యామేజ్ అయింది, దీనివల్ల ఓపెన్ అయినట్టుంది. Right side apron original, right side chassis original. ఈ ఫెండర్ పెయింట్ అయింది సార్, హెడ్ లైట్ మీద కలర్ పడ్డది పెయింట్ చేసినప్పుడు. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానట్ వేసే పిల్ల. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Maruti Swift Dzire V D I silver colour మొత్తమే డిక్కీలా పట్టు. Maruti Swift Dzire silver colour V D I two thousand eighteen manufacturing, eighteen registration, two air bags వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. కస్టమర్ లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. బండికి rear A C, back rear charging point కూడా ఉంటుంది. సిల్వర్ కలర్ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. Dickey door original, dickey glass original. Dickey లోపల ఒకసారి కలర్ వేయించుకోవాలి. ఈ మారుతి స్విఫ్ట్ డిజైర్ టైప్ త్రీ బండ్లు అన్నిటికీ డిక్కీలకు వాటర్ వస్తాయి సార్. ఈ బండికి కూడా వాటర్ వచ్చినాయి. ఈ టైర్ తీస్తే కింద మొత్తం డ్యామేజ్ ఉంది. ఇది ఒక్కసారి పెయింట్ వేయించుకోవాలి. ఇక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి, ఇవి బీడింగ్లోకి వెళ్ళి హెడ్ లైట్ లోపలికి వెళ్ళి డైరెక్ట్ మొత్తం నిండుతుంది. ఒకసారి మీరు ఇది కొంతసేపు ఎండల్ని ఓపెన్ చేసి స్టెప్ని బయట పెట్టి ఎండల్ని పెట్టు, ఆరుతుంది. సెకండ్ డోర్కు చిన్న గీత పడ్డది సార్. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ డోరు రీప్లేస్ కాలేదు, ఏ బానట్ కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, రెండు వేల పద్దెనిమిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.